Naidupeta పట్టణంలో శుక్రవారం సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగా ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని గాంధీ మందిరం వద్ద నుంచి బజార్ వీధి దర్గా రోడ్డు మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడారు. దేశ భద్రతలో భాగంగా భారత సైన్యం ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడం గర్వించదగ్గ విషయమన్నారు. ఆపరేషన్ సింధూర్లో అసువులు బాసిన వీర సైనికులకు సంతాపం తెలిపారు. వారికి మద్దతుగా తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు Nelavala Subrahmanyam, seven eighty six Rafi, party నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట టౌన్లో ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ నాయుడుపేట కూటమి నాయకులు, అలాగే మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్, అలాగే నాయుడుపేట ప్రజలందరూ కూడా ఇవాళ నాయుడుపేట మండలంలో సంఘీభావం తెలుపుతూ ర్యాలీ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత కొన్ని రోజుల ముందు ఊరికే పహల్గాంలో టూర్కని వెళ్ళిన ఎంతో మంది ఇరవై ఇరవై ఎనిమిది మంది వరకు ప్రజల్ని, అమాయక ప్రజల్ని పాకిస్తాన్ వాళ్ళు దాడి చేసి వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది. దీనికి మనందరం కూటమి నాయకులు కానీ, అలాగే భారతదేశపు ప్రజలందరూ కూడా దీనికి సంఘీభావం తెలుపుతూ అక్కడ మన పనిచేస్తున్న ఆర్మీ జవాన్లందరికీ కూడా మనందరం సపోర్ట్ గా నిలబడుతూ భారతదేశపు ప్రజలు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా జవాన్లకి అండగా నిలబడుతున్నాం. వాళ్ళు పాకిస్తాన్ పాకిస్తాన్ దేశం వాళ్ళు సరిహద్దుల్లో ఈ పోరాటం చేస్తుంటే మనం కూడా ఎదుర్కొంటాం. కానీ వాళ్ళు అమాయక ప్రజల్ని, టూరిస్ట్ కోసం వెళ్ళిన టూరిస్టులని అన్యాయంగా చంపినందుకు మన కూటమి నాయకులు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, అలాగే ప్రధాని మోడీ గారు, వీళ్ళకి ఎలాంటి ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా, ఇలాంటి అన్యాయాలు జరగకుండా ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి మేమందరం కూడా వాటిని సపోర్ట్ చేస్తూ మన ఆర్మీ సైనికులు మీరే చూశారు, గతంలో కూడా మురళీ నాయక్ అనే ఆర్మీ ఆర్మీ కూడా ఆర్మీ అతను కూడా ప్రాణాలు వదలడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలాగే లోకేష్ బాబు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావచ్చు, అందరు కూడా భారతదేశం ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా దీనికి సపోర్ట్ చేసి ఆ ఫ్యామిలీకి అండగా ఉంటూ భారతదేశపు భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిలో ఉందని తెలియజేయడానికే ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతదేశం జోలికి వస్తే ఏ దేశమైనా భయపడేలాగా మన అందరం భారతదేశ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని ఆర్మీ ఆర్మీలో ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరు కూడా సపోర్ట్ చేస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జమ్మూ కాశ్మీర్లో భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఇరవై మూడు మందిని అక్రమంగా పొట్టన పెట్టుకున్నారు పాకిస్తాన్ ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి భారతీయుల మీదనే వాళ్ళ కసి తీర్చుకునే దానికి వారిని ఉపయోగిస్తూ ఉంటారు. మరి ఈ యొక్క దాడిని, ఈ యొక్క మానవ మార మారణకాండని ప్రపంచంలోని దేశాలన్నీ కూడా ఖండించాయి. మరి.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారి నెలవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మీ యువ జవాన్లకి ఆపరేషన్ సింధు సక్సెస్ అయినందుకు ఈరోజు విజయవంత ర్యాలీ మన సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో ఈరోజు నాయుడుపేట టౌన్ లో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, అన్ని మతాలు, అన్ని కులాలు సంబంధించిన నాయకులు ఈ యొక్క ర్యాలీలో పాల్గొని వీర జవాన్లకి మేము ఉన్నామంటూ ముందు ముందుకొచ్చి ఈరోజు ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఎప్పుడు కూడా భారతదేశంలో భారతీయులందరూ కూడా ఐకమత్యతో ఉండి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని తరిమి తరిమి కొట్టేదానికి జవాన్లకి తోడుగా మరి అదేవిధంగా ప్రభుత్వానికి తోడుగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంత పెద్ద అవకాశం నాకు కల్పించిన మా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారికి, మరి అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా మరి మరియు ఆదినారాయణ రెడ్డి గారికి, మరియు ఇక్కడికి ఇచ్చేసిన జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ గారికి, మరియు రాజేష్ గారికి, మరియు అందరూ నాయుడుపేట పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.